రాష్ట్రంలో రెండు పార్టీలే పోటీ పడుతున్నాయి అధికారానికి అన్నారు కేఏ పాల్, తెలుగుదేశం, ప్రజాశాంతి పార్టీ అన్నారు.
రెండో ఒకటే కదా, ఫ్యానే కదా. దానికి జగన్మోహన్ రెడ్డి గింజుకుంటున్నాడు, అదొక ఫ్యాను నా ఫ్యాన్ ఏంటని. డెఫినెట్గా పవర్ఫుల్ ఫ్యాన్ వచ్చి హెలికాప్టర్ ఫ్యానే. ఈ ఫ్యాన్ వేసి చిన్న చిన్న రేంజ్ ఉంటుంది, ఆ ఫ్యాన్ అయితే పెద్ద రేంజ్ ఉంటుంది, పెద్ద రేంజ్ కూడా.
గడిచిన ఐదు సంవత్సరాల్లో ఒక సంవత్సరం మొత్తం ఫ్లైట్స్లో చంద్రబాబు నాయుడు గారు జపాను, చైనా, సింగపూరు, మలేషియా తదితర కంట్రీస్ వెళ్ళి వచ్చారు. కానీ రాష్ట్రానికి మాత్రం దమ్మిడి ఆదాయం అంటూ ఏమి రాలేదు. అదేవిధంగా కేఏ పాల్ గారు ఆయన జీవితం మొత్తం శాంతి సందేశం పంపుతూ ఉంటారు వేరే దేశ వేరే దేశ ప్రజలకు కానీ వేరే రాష్ట్ర ప్రజలకు కానీ. కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆ ఆయన పంపించే శాంతి సందేశం అందుకోలేనటువంటి పరిస్థితి. ఈయన ఏం చెప్తున్నారో అక్కడ ప్రజలకి అర్థం కానటువంటి పరిస్థితి. అందుకే ఈ ఇద్దరు డాక్టర్ డాక్టర్స్కి నేను చెప్పేది ఏంటంటే, ఎందుకంటే ఇద్దరికి డాక్టరేట్లు ఉన్నాయి, ఈ ఇద్దరు ఈ ఇద్దరు డాక్టర్ డాక్టర్స్కి నేను చెప్పేది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారికి పాల్ గారే పోటీ, పాల్ గారికి చంద్రబాబు నాయుడు గారే సాటి.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.